అన్నిసార్లు ఆవేశం పనికిరాదు, లేదా అన్నిసార్లు స్పీడ్ అవసరం ఉండదు. సరిగ్గా డైరెక్టర్ శంకర్ ఇలాగే ఫీల్ అవుతున్నాడట. అనవసరంగా ఆవేశపడి భారతీయుడికి మూడో భాగం తీస్తానని కాస్త స్పీడ్ తగ్గించి భారతీయుడు టూతో ఆగిపోతే బాగుండేది అనుకుంటున్నాడట. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆలోచిస్తే ఏం లాభం చెప్పండి అంటున్నారు భారతీయుడు ఫ్యాన్స్. ఇప్పుడు ఇదంతా చూస్తున్న వారు అసలు Bharatiyadu 3 ఉంటుందా అనే డౌట్స్ రైజ్ అవుతున్నాయి.
భారతీయుడు టూ రిలీజ్ కు ముందు వరకు శంకర్ రేంజ్ వేరు, ఇప్పుడు వేరు. భారతీయుడు టూ బిగ్గెస్ట్ డిజాస్టర్ కావడంతో శంకర్ సినిమాలకు కాస్త క్రేజ్ తగ్గింది. ఇప్పటికే గేమ్ చేంజర్ ను ఏళ్లకు ఏళ్లు నిర్మించి ప్రాజెక్ట్ పై మెగా ఫ్యాన్స్ కు ఇంట్రెస్ట్ పోయేలా చేశాడు. భారతీయుడు టూ ఫ్లాప్ తర్వాత గేమ్ చేంజర్ పై ఫోకస్ పెట్టి డిసెంబర్ లో రిలీజ్ కు రెడీ అవుతున్నాడు. భారతీయుడు టూతో పాటు Bharatiyadu 3 తీసేశాడు శంకర్. సినిమా షూటింగ్ అంతా కంప్లీట్ అయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ఇప్పుడు ఈ మూవీని ఎప్పుడు రిలీజ్ చేయాలి అనేది డౌట్ గా మారింది. ముఖ్యంగా part two failure part three పై పడింది. వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన భారతీయుడు త్రీకి క్రేజ్ తీసుకురావాలంటే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాడట శంకర్. ఓ విధంగా Bharatiyadu 3 సిట్యుయేషన్ గతంలో బాలయ్య నటించిన ఎన్టీఆర్ మహానాయకుడు సిట్యుయేషన్ ఒకేలా ఉన్నాయని ట్రేడ్ వర్గాలు చెప్పుకొస్తున్నాయి. ఎన్టీఆర్ కథానాయకుడు ఫ్లాప్ కావడంతో ఆ ఇంపాక్ట్ అప్పటికే తెరకెక్కిన ఎన్టీఆర్ మహానాయకుడిపై పడింది. దాంతో బాక్సాఫీస్ దగ్గర దారుణమైన ఫలితాన్ని అందుకుంది. అయితే భారతీయుడు టూ క్లైమాక్స్ లో Bharatiyadu 3 teaser ను రిలీజ్ చేశాడు Shankar. Part three teaser powerful గా ఉండడంతో ఆడియన్స్ కు నచ్చడం శంకర్ కు కొంత relief. Once Game Changer release అయితే అప్పుడు Bharatiyadu 3 పై ఫుల్ ఫోకస్ పెడతానంటున్నాడు శంకర్.